వరి పంటకు పాముపొడ తెగులు కారణంగా 24 నుంచి 50% వరకు నష్టం వాటిల్లగలదు. గమనించవలసిన విషయమేమిటంటే ఈ సమస్య కారణంగా దిగుబడిలో నష్టం తప్పదు. అంతేకాక నాణ్యతలో కూడా అత్యంత ప్రభావం కనబడుతుంది. రైతన్నకు తన పంటకు సరిపడు ధర లభించకపోవడమే కాక ఆర్థిక నష్టం భరించవలసి వస్తుంది. అందువలన పాముపొడ తెగులును నియంత్రించడం అత్యంత ప్రాధాన్యత కలిగిన పని. కానీ పాముపొడ తెగులు వంటి ప్రమాదకరమైన రోగాన్ని నియంత్రించడం సులువైన పని కాదు. కానీ ఏదైనా అసమానమైన పని చేయడం మనలో పురోగతిని సూచిస్తుంది. పదండి తెలుసుకుందాం. ఏ విధమైన పురోగతి మనల్ని ఇతరుల కంటే మెరుగైన వారిగా తెలియజేస్తుందో. అది ఎటువంటి పురోగతి అంటే ఏదైతే మీకు శ్రేయస్సును అందిస్తుందో, ఏదైతే మీకు ఆత్మవిశ్వాసాన్నిస్తుందో, ఏదైతే మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్నిస్తుందో, ఏదైతే మీకు అత్యున్నత నాణ్యత మరియు ధరను ఇస్తుందో. ఎప్పుడైతే తోడుగా ఉండే జనం ఆశ్చర్యపోతారో మీరు పురోగతిని ఎలా సాధించారో అని, అటువంటిదే పురోగతి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఇటువంటి పురోగతిని ఎవరు అందివ్వగలరు? ఎవరైతే పాముపొడ తెగులుపైన త్వరిత మరియు సంపూర్ణ నియంత్రణ సాధిస్తారో వారు. దీని పరిణామంగా మీకు లభ్యమైంది అధిక దిగుబడి మరియు అధిక లాభం పొందగల నమ్మకం. మరియు వారే నిలువగలరు సంపూర్ణ పురోగతికి తిరుగులేని చిహ్నంగా. అదే క్రిస్టల్ వారి Mentor, పురోగతికి Allrounder. అనగా ఇప్పుడు వాడండి Mentor. పంటలో మాత్రమే కాక జీవితంలో ఆల్రౌండ్ పురోగతి పొందండి.